సాహితీ మిత్రులకు నమస్కారం. వనజ తాతినేని కథల ఛానల్కు సుస్వాగతం. విభిన్న కథల సమాహారం వనజ తాతినేని. మిత్రులారా, ఈరోజు నేను వినిపించబోతున్న కథ నమ్మకం. ఈ కథ తమిళ మూలం, రచన జయకాంతన్, తెలుగు అనువాదం జిల్లేళ్ళ బాలాజీ. చిన్న కథ, పూర్తిగా వినండి, నమ్మకం ఏమిటో తెలుసుకోండి. కథలోకి వెళ్ళిపోదాం. నమ్మకం. కృష్ణా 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 అని పిలుస్తూ ప్రయాణికులను ఎగాదిగా చూస్తూ ఆ బస్సంతా వెతికారు అంబలవానర్. అతను కనిపించకపోవటంతో బస్ ముందు వైపున్న డోర్ నుండి కిందికి దిగారు. ఆ బస్టాండ్లో ఎక్కడైనా కృష్ణన్ కనిపిస్తాడేమోనని నలువైపులా దృష్టి సారించారాయన. కృష్ణన్ ఎక్కడా కనిపించలేదు. ఎక్కడికి వెళ్ళాడబ్బా? సీటు సంపాదించటానికి ఈ బస్సులోనేగా ఎక్కాడు. సీటు సంపాదించాక తన చేతి సంచిని సీటులోనే ఉంచుతానన్నాడే, నా కోసం ఎక్కడైనా వెతుకుతున్నాడేమో అనుకుని మళ్ళీ ఆ బస్సులోకి ఎక్కారాయన. తన చేతి సంచి ఎక్కడైనా కనిపిస్తుందేమోనని మరోసారి ఆ బస్సు అంతా వెతికారు. చేతి సంచి కనిపించలేదు. కృష్ణను ఎక్కడా కనిపించలేదు. బస్సు బయలుదేరటానికి సిద్ధమైంది. ఇప్పుడు తను బస్సులో నుంచి దిగాలా లేక ప్రయాణాన్ని కొనసాగించాలా? ఏ నిర్ణయానికి రాలేకపోయారు అంబలవానర్. పాపం, ఒకవేళ ఆ కుర్రాడు తన చేతి సంచితో ఎదురు చూస్తుంటే అనే ఆలోచన రాగానే పాలుగారే అతడి ముఖం ఆయనకు మళ్ళీ గుర్తొచ్చింది. ఇక్కడే ఎక్కడో ఉంటాడు అనే నమ్మకంతో ఆయన బస్ నుండి కిందికి దిగారు. Pandiccheri వెళ్ళే ఆ బస్సు బయలుదేరింది. తర్వాత బస్సు రావటానికి ఇంకా గంటైనా పడుతుంది. కాసేపటి క్రితమే బస్టాండ్లో పరిచయమైన కృష్ణన్ ఆయన మదిలో మెదులుతున్నాడు. చూడగానే తనను ఆకట్టుకున్న ఆ పాలుగారే కృష్ణన్ మోమునే గుర్తు చేసుకుంటూ అక్కడే చాలాసేపు వెతికారాయన. ఒకవేళ పారిపోయాడా? తనను మోసం చేశాడా? చేతి సంచిని తను పోగొట్టుకున్నాడా? చాచా, అతడి ముఖాన్ని చూస్తే అలా అనిపించటం లేదు అని ఎన్నో రకాలుగా ఆలోచించి, అవును మోసపోయాం అనే నిర్ణయానికి వచ్చాక అంబలవానర్ ఒళ్ళంతా ఒక్కసారిగా చెమటలు పట్టాయి. అంగవస్త్రంతో చెమటను తుడుచుకున్నారు. దూరంగా ఒక చెట్టు నీడన ఉన్న సిమెంట్ బెంచ్ వద్దకు వెళ్ళి ఒంటరిగా కూర్చున్నారు.
మంచి కుర్రాడు, నా అభిమాని అని నమ్మాను. మనసులో అలా అనుకోగానే ఆయనకు తన పట్ల ఒక పశ్చాత్తాపం కలిగింది. అవమానంగానూ అనిపించింది. ఏడుపు కూడా వచ్చింది. తన ప్రస్తుత పరిస్థితి తన గురించి ఆలోచించే కొద్దీ ఛ, నేను ఏడవకూడదు అనుకుని తనను తాను నిబ్బరించుకున్నారు. ఆయన బాధంతా 4000 రూపాయలు డబ్బు పోగొట్టుకున్నానని కాదు. చిన్నదో పెద్దదో ఒక నమ్మకం చెదిరిపోతున్నప్పుడు మనిషిలో కలిగే ఆ స్పందనకు మాటలు ఉండవు. కొందరికి ఆ అనుభవంలో అసలు జ్ఞానమే నశించిపోతుంది. ఇప్పుడు ఏం చెయ్యాలి అనే ఆలోచనలో పడ్డారు అంబలవానర్. సింహం కలం పేరుతో మేటి రచయితగా, గొప్ప గొప్ప సభలలో ప్రసంగించే ఉపన్యాసకుడిగా, చర్చాగోష్ఠుల్లో న్యాయ నిర్ణేతగా, ఇలా ఎన్నో రంగాలలో నిష్ణాతులుగా పేరు సంపాదించారాయన. ఎందరో గొప్పవాళ్లలో తాను ఒకడినన్న భావంతో టీవీగా తల పైకెత్తుకుని నడవటం ఆయన స్వభావం. ఆయన పేరు వినగానే ఎక్కడా అని కుతూహలంగా ఆయనను చూడాలని తహతహలాడే అభిమానులున్నారు. అంతేకాక ఆయనతో ఒక్కసారైనా మాట్లాడాలని తప్పించే సాహితీ అభిమానులు ఎందరో ఉన్నారు. ఎప్పుడు ఆయన వెంట ఎందరో చుట్టుముట్టి ఉండేవారు. ఆయన చేతి సంచిని ఆయన మోయటమన్నది చాలా అరుదు. దాన్ని మోయటమే తమ భాగ్యంగా తలచే ఆయన శిష్యులు ఉన్నారు. అలాంటి ఆయన సాహితీ మిత్రులు కొందరు Tamilnadu పలు చోట్ల అప్పుడప్పుడు కలుసుకుంటూ సాహితీ సమావేశాలు జరిపేవారు. దాదాపు ప్రతి నెల పౌర్ణమి నాడు ఆ సమావేశం జరిగేది. అలాంటి ఒక సమావేశాన్ని Pandiccheri సముద్ర తీరాన ఉన్న Neelavoliలో ఇవాళ జరుపుతున్నారు. మిత్రులందరూ ముందుగా వెళ్ళి ఆ ఏర్పాట్లలో పడ్డారు. అంబలవానర్కు Pandiccheriలో ఒక సొంత పని కూడా ఉంది. Pandiccheriలో ఎప్పుడో ఓ మిత్రుని వద్ద చేబదులుగా తీసుకున్న 3000 రూపాయలు ఈ సందర్భంగా తీసుకెళ్ళి ఇస్తే సరిపోతుందని భావించి బ్యాంకుకు వెళ్ళి డబ్బు డ్రా చేసుకొచ్చేసరికి సమయం మించిపోయింది. మామూలుగా తోడు వచ్చే కొందరు మిత్రులు ముందస్తు ఏర్పాట్ల కోసం వెళ్ళిపోయారు. ఏముంది, కొన్ని గంటల ప్రయాణమే కదా, ఒంటరిగా మరో బస్సులో వెళ్ళొచ్చులే నన్న ఆలోచనతో బస్టాండ్కు రాగానే అయ్యగారు నమస్కారం అంటూ కాసేపటి క్రితం ఆయనకు ఎదురొచ్చాడు ఆ కృష్ణన్. అంబలవానర్కు అందరూ తెలిసి ఉండే అవకాశం లేదు. కానీ ఆయన ఎవరో తెలియని వాళ్ళు ఉంటారా? కృష్ణన్కి ఆయన ఎవరో తెలుసు. ఆయన రచనలు, అభిప్రాయాలంటే తనకెంతో అభిమానం అంటూ తనను తాను పరిచయం చేసుకున్నారు.
అతడి సుకుమారత్వము, సునిశితమైన చూపులు, పాలుగారే ఆ ముఖము చూసిన అంబల్వానర్ వెంటనే అతన్ని తనకున్న అసంఖ్యాక అభిమానుల్లో ఒకడిగా అంగీకరించారు. Pandiccheri సాహితీ సమావేశం, మిత్ర బృందం ఇవన్నీ తెలుసుకున్నాకే తన సొంత ఊరు Pandiccheri అని కృష్ణన్ చెప్పి ఉండాలి అని ఇప్పుడు స్ఫురణకు వచ్చింది అంబలవానర్కు. తన పేరు కృష్ణన్ అని చెప్పటం కూడా అబద్ధమేనా అని కూడా అనిపించింది. అతను Pandiccheri నుండి ఏదో పనిపడి ఇక్కడికి వచ్చినట్లు, తిరిగి వెళ్ళటానికి టికెట్ డబ్బులో కొంచెం తగ్గినట్టు ఆ కథనం. ఆయనకు తనకు కలిపి Pandiccheri వరకు టికెట్ కొంటే అక్కడికి వెళ్ళగానే ఆ డబ్బును తిరిగి ఇచ్చేస్తానని అతను ప్రాధేయపడ్డ తీరుతో మనసు కరిగిపోయింది అంబలవానర్కు. దానిదే ముందు తమ్ముడు, నేనే ఇద్దరికి టికెట్లు కొంటాలే అన్నారప్పుడు తోడు కోసం. చేతి సంచి మోయటం కోసం ఎవరి గురించో ఎదురు చూడకుండా ఒక మనిషి దొరికాడన్న సంతృప్తి కలిగింది ఆయనకు. కలిగినోడికి పట్టిందల్లా బంగారమే కదా. టికెట్లు ఎక్కడ కొనాలి? బస్సులోనే టికెట్ ఇస్తారు. ఎలాగో గుంపులోకి దూరి మొదటి సీటు సంపాదించాలి. ఇక్కడికే బస్సు వచ్చి ఆగుతుంది అంటూ అంబలవానర్ను కాస్త పక్కకు తీసుకెళ్లాడు కృష్ణన్. అక్కడున్న ఒక బెంచి మీద చేతి సంచిని ఉంచి దాన్ని తెరిచి లోపల కవర్లో ఉన్న కరెన్సీ నోట్లలో ఒకటి రెండు కాగితాలు చేతిలోకి తీసుకున్నాడు. వాటిని చొక్కా జేబులో పెట్టుకుని చేతి సంచిని మూసి దాన్ని కృష్ణన్ చేతికిచ్చాడు అంబలవానర్. కాసేపటికి బస్సు వచ్చింది. ప్రయాణికులు పోలోమంటూ లోపలికి ఎక్కడానికి ప్రయత్నించారు. అయ్యా, తమరు ఇలా కూర్చోండి, నేను వెళ్ళి సీటు సంపాదించి మిమ్మల్ని పిలుస్తాను అని అంబలవానర్ను ఆ సిమెంట్ బెంచ్పై కూర్చోపెట్టి చేతి సంచితో సహా గుంపులోకి దూరాడు కృష్ణన్. అమ్మయ్యా, సాయానికి ఒక మనిషి దొరికాడు. లేకపోయుంటే ఈ గుంపులో దూరి బస్సులో సీటు సంపాదించటం సాధ్యమయ్యే పనేనా అనుకుని స్థిమితపడ్డారు అంబలవానర్. ఆ పాలుగారే ముఖాన్ని చివరిసారిగా చూడటం అప్పుడే. అరగంటగా అక్కడే ఆ సిమెంట్ బెంచ్ మీదే కూర్చుండిపోయారు ఆయన. టికెట్ కోసం తీసి ఉంచిన 100 రూపాయల నోటు జేబులో ఉంది. చేతి సంచిలో డబ్బు కాక ఇంకేవో వస్తువులు, జత బట్టలు ఉన్నాయి. ఇప్పటికీ మించిపోయిందేమీ లేదు. తర్వాతి బస్సు రాగానే అనుకున్న ప్రకారం Pandiccheri వెళితే సరిపోతుంది. ఏంటో ఉన్నపళంగా బయలుదేరి వచ్చేశాను అని చెప్పొచ్చు. ఈ అవమానాన్ని, మోసాన్ని బయటకు చెప్పి నవ్వుల పాలు కాకూడదు. ఇలా ఆలోచించి ఒక నిర్ణయానికి వచ్చారాయన. ఆయన మనోఫలకం మీద పదే పదే ఆ పాలుగారే మోము దర్శనమిస్తూ, ఆ నమ్మక ద్రోహాన్ని గుర్తుకు తెస్తూ ఆయనను నిట్టూర్చేలా చేస్తోంది. బస్సు వచ్చింది. అంగవస్త్రాన్ని విదిలించి భుజం మీద వేసుకుని బయలుదేరారు అంబల్వానర్. ఈసారి సాహితీ సమావేశం Neelavoli లో సముద్ర తీరాన ఎంతో విజయవంతంగా ముగిసింది. దాన్ని సమర్థవంతంగా నిర్వహించిన మిత్రుల ఉల్లాసము ఉత్సాహములో పాలు పంచుకోవాలని ఆయనకుంది. అందుకు మనసంతగా తహతహలాడుతున్న మిత్రులు ఆయన్ని పొగడ్తలతో ముంచెత్తుతున్న ఆ రోజు మధ్యాహ్నం బస్టాండ్లో జరిగిన సంఘటనని ఆయన మర్చిపోలేకపోతున్నారు. పైకి మాత్రం నలుగురితో కలిసి నవ్వుతూ కనిపిస్తున్నారన్నది వాస్తవం. ఊరికి తిరిగొచ్చిన అంబల్వానర్ను సంచి ఏది అని అడిగిన భార్యతో ఊళ్ళో మరిచిపోయి వచ్చేశా, తరువాత వస్తున్న మిత్రులు ఎవరైనా తీసుకొస్తారని చెప్పి అప్పటికి తప్పించుకున్నారు. కానీ ఆయన కళ్ళ ముందు పదే పదే కనిపించి నవ్వే ఆ కృష్ణన్ పాలుగారే మోమును ఆయన మరిచిపోలేకపోతున్నారు. ఒకరోజు అంబలవానర్కు కృష్ణ నుంచి ఒక ఉత్తరం వచ్చింది. అయ్యా, మీ నమ్మకాన్ని వమ్ము చేశాను. ఆ ద్రోహానికి నన్ను క్షమించండి. నేను మిమ్మల్ని చూసి గొప్పగా భావించడం నిజం. మీ సాయంతో మనసు విరిగిపోయి నేను వదిలించుకుని వచ్చేసిన నా తల్లిదండ్రుల వద్దకే తిరిగి వెళ్ళాలని నిర్ణయించుకోవటము 100కి 100 పాళ్ళు నిజం. అయితే మీరు ఎందుకో చేతి సంచిని తెరిచినప్పుడు అందులోని డబ్బు నన్ను ఒక్క క్షణం మొద్దుబారేలా చేసింది. ఒకరి నమ్మకానికి వ్యతిరేకంగా నడుచుకునే వాళ్ళంతా ద్రోహులు కారని మీకు సవినయంగా మనవి చేసుకుంటున్నాను. మీ నుండి అపహరించిన ఆ డబ్బు నా భవిష్యత్ జీవితానికి గట్టి పునాది అవుతుందని భావిస్తున్నాను. మీ దుస్తులను మీ జ్ఞాపకార్థం నా వద్దనే భయభక్తులతో భద్రంగా ఉంచుకున్నాను. నా తల్లిదండ్రుల కష్టము ఆర్జితంతో పెరిగాను నేను. కానీ వాళ్లకు ఏ రకంగానూ ఉపయోగపడలేకపోతున్నానన్న విరక్తితో ఇల్లు ఊరు వదిలి వచ్చేశాను. వాళ్ళు నన్ను ఒక నమ్మక ద్రోహిగా భావించి శపించే ఉంటారు. కానీ నేను వాళ్లకు కృతజ్ఞతతో నమస్కరిస్తున్నాను. అలా నమస్కరించతగ్గ వ్యక్తుల జాబితాలో మీకే ప్రథమ స్థానాన్ని ఇచ్చాను. నన్ను ఆశీర్వదించండి. ఏదో ఒకరోజు మీ చేతి సంచితో సహా వస్తాను. మీ నుండి తీసుకున్న అప్పుకి పలు రెట్లు తీసుకొచ్చి ఇస్తాను. నన్ను నమ్మండి. ఇలా రాస్తే నా తల్లిదండ్రులకు అర్థం కాదు, మీ గొప్ప మనసుకు అర్థమవుతుందని నమ్ముతున్నాను.
తస్కరణ గురించి తెలిసిన ఆ క్షణంలో మీ మనసు ఎంతగానో తల్లడిల్లిపోయి ఉంటుంది. అది గ్రహించి నేను పడ్డ మనోవేదన ఎవరు అర్థం చేసుకోగలరు? ఎప్పటికీ కృతజ్ఞతలతో కృష్ణన్. అంబల్వానర్ కళ్ళు చెమ్మగిల్లాయి. ముఖంలో వెలుగు వచ్చింది. తనను తానే మరిచిపోయి గొంతెత్తి పాడారు. పాలుగారే మోము కనుల ముందు కదలాడే, పసిడి పూదోటలో మనసు పరవశించే కృష్ణ. అంబలవానర్కు ఉత్సాహం పొంగుకొచ్చింది. ఉండదా మరి? ఆయన ఊహల్లో ఒక కథ రూపుదిద్దుకుంది. నమ్మకం తమిళ రచయిత జయకాంతన్ మూలానికి జిల్లేళ్ళ బాలాజీ తెలుగు అనువాదం. విన్నారు కదా. ఈ కథ 2010 డిసెంబర్ విపుల మాసపత్రికలో ప్రచురింపబడింది. మిత్రులారా, కథ నచ్చిందా? నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ మిత్రులకు బంధువులకు షేర్ చేయండి. అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయనట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి విభిన్నమైన కథలను నేను తరచూ పరిచయం చేస్తూనే ఉన్నాను. ఈ ఛానల్లో పొందుపరిచిన మరో కొన్ని కథలను కూడా విని మీ అభిప్రాయాలను కామెంట్ బాక్స్లో తెలియజేస్తారు కదూ. మళ్ళీ మరొక మంచి కథతో మీ ముందుకు వచ్చేస్తాను. అప్పటి వరకు సెలవు మరి. విభిన్న కథల సమాహారం వనజ తాతినేని. పూర్తిగా విన్నందుకు హృదయపూర్వక ధన్యవాదములు. నమస్తే.